Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం తిరుపతి నుంచి ధర్మస్థల వెళ్ళే KSRTC Rajahamsa ultra deluxe bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటలకు తిరుపతి బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా కోలార్, బెంగళూరు, హాసన్ మీదుగా ధర్మస్థల అయితే చేరుకుంటుంది. ఈ బస్ బెంగళూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, హాసన్కు అర్ధరాత్రి రెండు గంటలకు, ధర్మస్థలకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరుపతి నుంచి ధర్మస్థలకు సుమారుగా ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల యాభై నిమిషాలు. తిరుపతి నుంచి ధర్మస్థలకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం ధర్మస్థలం నుంచి తిరుపతి వెళ్ళే KSRTC Rajahamsa ultra deluxe bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ధర్మస్థలంలో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ధర్మస్థలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ బెంగళూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరుపతికి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పదహైదు గంటలు. Please like and subscribe my YouTube channel. Thank you.